జయమంగళము జయము జయము లలితా మాతా జయమంగళం జయము జయము లలితా మాతా జయమంగళం. జగజ్జనని నీవే మాతా, జగజ్జనని నీవే మాతా జయమంగళం జయమంగళం జయము జయము లలితా మాతా జయమంగళం. పట్టుచీర రవికా గాజులు ఒడి బియ్యము తెచ్చామమ్మా. పట్టు చీర రవికా గాజులు ఒడి బియ్యము తెచ్చామమ్మా. నిన్ను తలచిన చాలు శుభము కలుగునమ్మా. నిన్ను తలచిన చాలు శుభము కలుగునమ్మా. జయము జయము లలితా మాతా జయమంగళం జగజ్జనని నీవే మాతా జయమంగళం. కుంకుమార్చనలు నీకు సౌభాగ్యమివ్వుము మాకు. కుంకుమార్చనలు నీకు సౌభాగ్యము ఇవ్వుము మాకు. నిండు మనసుతో నీకు నిత్య పూజ సేతునమ్మ. నిండు మనసుతో నీకు నిత్య పూజ సేతునమ్మ. మా సేవలు గైకొనగా మరువక రావమ్మా. మా సేవలు గైకొనగా మరువక రావమ్మా. జయము జయము లలితా మాతా జయమంగళం జగజ్జనని నీవే మాతా జయమంగళం. రాసాను కృతులను ఎన్నో నీ కోసమేనమ్మా. రాసాను కృతులను ఎన్నో నీ కోసమేనమ్మా. నిలిపాను నా స్మృతిలో నీ రూపమేనమ్మా. నిలిపాను నా స్మృతిలో నీ రూపమేనమ్మా. నా తనువు మనువు నీవే నీకే అంకితం. నా తనువు నా మనువు నీవే నీకే అంకితం. జయము జయము లలితా మాతా జయమంగళం జగజ్జనని నీవే మాతా, జగజ్జని నీవే మాతా జయమంగళం జయమంగళం జయము జయము లలితా మాతా జయమంగళం.
మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.